ఫస్ట్ హాఫ్ అంతా అయితే నిజం చెప్తున్నా, ప్రామిస్ చెప్తున్నా, ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ నేను నిద్రపోయా.
నేను ప్రభాస్ డాడ్ ఫ్యాన్ ని. సినిమా సూపర్ ఉందన్న.
అర్జున్ చాలా హైప్ చేశారు. అల్లు అర్జున్ యాక్టింగ్ చాలా బాగుంది.
ఎలివేషన్స్ బాగున్నాయి.
వర్డ్స్ ఏమి లేవు. కుమార్ గారు చించేశారు.
అల్లు అర్జున్ ఫ్యా అల్లు అర్జున్ యాక్టింగ్ మళ్ళా నేషనల్ అవార్డ్ ఫిక్స్.
మూడేళ్లుగా ఎదురు చూస్తున్న పుష్ప మరి కొద్దిసేపట్లో విడుదల కానుంది. అయితే ఇక్కడ మన హైదరాబాద్ లో ఉన్న శ్రీరామ్ థియేటర్ దగ్గర ఉన్నాం. ఇక్కడ జనం ఎంత కోలాహలంగా ఉన్నారో ఒక్కసారి మనం చూడొచ్చు. ఇంతకు ముందే డైరెక్టర్ హరీష్ శంకర్ గారు, అనిల్ రావిపూడి గారు కూడా ఇక్కడికి వచ్చారు. ఇక్కడ చూడండి ఒకసారి ఎంత ఉత్సాహంగా ఉన్నారు జనం అందరూ కూడా. ఒకసారి మనం ఇదంతా ఒకసారి చూద్దాం.
వైరల్ అయిన సీన్స్ కి ఎక్స్టెన్షన్ రాసినట్టుంది, సంబంధం లేని సైడ్ ట్రాక్ ఉంది.
ఫస్ట్ ఫస్ట్ పార్ట్ బాగుందా, సెకండ్ పార్ట్ బాగుందా?
ఫస్ట్ పార్టే బాగుంది, సెకండ్ పార్ట్ అసలు ఏది బాగాలేదు.
అర్జున్ చాలా హైప్ చేశారు. అల్లు అర్జున్ యాక్టింగ్ చాలా బాగుంది.
ఎలివేషన్స్ బాగున్నాయి.
అంతా ఎలివేషన్స్.
హైలైట్ సీన్స్ అంటే ఏం చెప్తారు మూవీలో?
అన్ని బాగానే ఉన్నాయి.
స్టోరీ బాగుంది.
స్టోరీ బాగుంది. ఎమోషనల్ గా లాస్ట్ కి ఎమోషనల్ గా పెట్టి క్లోజ్ చేశారు. ఎండింగ్ ఒక మళ్ళీ ట్విస్ట్.
ఫస్ట్ పార్ట్ బాగుందా, సెకండ్ పార్ట్ బాగుందా?
ఫస్ట్ పార్ట్ నచ్చింది నాకైతే. దాక్షాయిని పార్ట్ కూడా నాకు కొంచెం ఫన్నీగా అనిపించింది.
Part one
part two బాగుంది.
అంటే సాంగ్స్ బాగున్నాయా మూవీలో?
నాకు పార్ట్ వన్ సాంగ్స్ నచ్చాయి. పార్ట్ టూ
వర్డ్స్ ఏమి లేవు. అది ఆ పాట అదే, ఈ పాట ఇదే. ఎక్సలెంట్ ఉంది. సుకుమార్ గారు చించేశారు.
సూపర్ ఉందన్న మూవీ, సూపర్.
స్క్రీన్ ప్లే ఎలా ఉందన్న?
Screen play super.
బాగుంది. Bye rampage super. Climax bye rampage అంతే.
బాగుంది, చాలా బాగుంది, సూపర్ ఉంది. అచ్చా.
ఫస్ట్ హాఫ్ అంతా అయితే నిజం చెప్తున్నా, ప్రామిస్ చెప్తున్నా, ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ నేను నిద్రపోయా. నిజంగా ఫస్ట్ హాఫ్ అయితే అస్సలు బాగాలేదు. సెకండ్ హాఫ్ కొంచెం లేపింది. ఓవరాల్ గా అయితే సినిమా యావరేజ్. నిజంగా పడుకున్నా నేను, నిజంగా పడుకున్నా హండ్రెడ్ పర్సెంట్. ఇగో నేను ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ నిజంగా పడుకున్నా.
నేను ప్రభాస్ డయాడ్ ఫ్యాన్ ని, ఓకేనా? నేను ప్రభాస్ డయాడ్ ఫ్యాన్ ని. సినిమా సూపర్ ఉందన్న. ఏడ లాగ్ లేదు, వన్ సెకండ్ టూ సెకండ్స్ ఏడ లాగ్ లేదు. ఎవరు ఏం చెప్పా నమ్మకుర్రి. ఫస్ట్ సినిమా చూడరి, సినిమా చూసినాక మాట్లాడరు ఎవరైనా. సినిమా మాత్రం సూపర్, మామూలుగా లేదు. చాలా ఉన్నాయన్న. నేను ఏం చెప్పా ఏం చెప్పా ఎందుకు చెప్పా అంటే సినిమా వాడు ఎనిమిది వందలు కాదు, వెయ్యి రూపాయలు కాదు, పైసా పెట్టి సినిమా వాడు ఎవరికి వేస్ట్ అనిపించదు.
ఫస్ట్ పార్ట్ బాగుందా?
యాజ్ ఏ రెండు బాగానే అన్న. అల్లు అర్జున్ ఫ్యా అల్లు అర్జున్ యాక్టింగ్ మళ్ళా national award fix. Rampage rampage అన్న. ప్రభాస్ డాడ్ ఫ్యాన్ ఫస్ట్ డే రెండు వేల రూపాయలు పెట్టి సినిమా చూసిన నేను. మా ఇగో
Thing was super and.
Very good, thank you so much.
Cinema బాగుంది, చాలా బాగుంది. సినిమా బాగుంది.
ఫస్ట్ పార్ట్ బాగుందా, సెకండ్ పార్ట్ బాగుంది? ఈ పార్ట్
సెకండ్ హాఫ్ బాగుంది. సెకండ్ మాస్ అయితే మాస్, ఫస్ట్ పార్ట్ బాగుంది.
ఫస్ట్ సినిమా అదే బాగుంది.
రెండు కంపారిజన్ ఏం లేదు, సీక్వెల్ కాబట్టి రెండు బాగానే ఉన్నాయి. ఓవరాల్ గా మూవీ చూసుకున్నట్టయితే direction, visualization, screen presence, dance, overall good movie.
Cinema అయితే సూపర్ గా ఉంది, ఇచ్చి పారేసిండు అలా.
ఫస్ట్ పార్ట్ బాగుందా, ఈ పార్ట్ పార్ట్ బాగుందా?
ఇదే ఫస్ట్ టూ ఫస్ట్ రెండు ఉంది, రెండు మస్తున్నాయి. ఇది అయితే ఇంకా హైలైట్. జాతర ఉంటే చూడు, జాతర అయినాక ఇంకా హైలైట్ ఉంది అసలు. రెండు కింద చేతికి కాళ్ళకి కట్టినా కూడా సూపర్ గా ఉంది అసలు. ఇచ్చి పారేసిండు రాజమౌళి, ఇది సుకుమార్ ఇచ్చి పారేసిండు డైరెక్ట్. సూపర్ ఉంది, సూపర్.
వర్డ్స్ ఏమి లేవు, అది ఆ పాట అదే, ఈ పాట ఇదే, ఎక్సలెంట్ ఉంది. సుకుమార్ గారు చించేశారు.
సూపర్ ఉందన్న movie, super.
Screen play ఎలా ఉందన్న?
Screen play super, songs బాగున్నాయి, ఫైట్స్ సూపర్.
songs ఫైట్స్ ఉన్నాయా? ఫస్ట్ పార్ట్ బాగుందా, ఈ పార్ట్ బాగుందా?
సెకండ్ పార్ట్ లో ఫైట్ అయితే సూపర్ ఉంది.
అంటే ఫస్ట్ మన అంతకు ముందు వచ్చిన సినిమా దీనికి కంపేర్ చేస్తుంటే ఏది బాగుంది?
ఇదే బాగుంది. ఇంకా
ఇదే బాగుందా? ఓకే, thank you. బాగుంది.
చాలా చాలా.
సెకండ్ పార్ట్ బాగుంది.
సెకండ్ పార్ట్ బాగుంది.
మ్యూజిక్ ఎలా ఉంది? మ్యూజిక్ ఎలా?
హైలైట్ పోయి అన్ని హైలైట్.
మ్యూజిక్ కూడా బాగుంది.
One man show.
చాలా బాగుంది, సెంటిమెంట్
సూపర్, చాలా బాగుంది.
మూవీ ఎలా ఉంది?
సూపర్ ఉందన్న.
అల్లు అర్జున్ గారి పర్ఫార్మెన్స్ కి నేషనల్ అవార్డు ఇచ్చినా తక్కువే. ఫస్ట్ హాఫ్ ఒక లెక్క అయితే సెకండ్ హాఫ్ వేరే. సెకండ్ హాఫ్ వచ్చే జాతర ఎపిసోడ్స్ సినిమా మేజర్ హైలైట్.
ఫహద్ గారి యాక్టింగ్
సుకుమార్ డైరెక్షన్ చాలా అద్భుతంగా ఉన్నాను.
ఫహద్ గారి ఫహద్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
రాజమౌళి డైరెక్షన్ కన్నా చాలా బాగుంది సినిమా.
ఫహద్ గారి యాక్టింగ్
ఫహద్ గారి యాక్టింగ్ సూపర్ ఉంది. అందరు నటినట్లు బాగా చేశారు సినిమాలో. మెయిన్ గా అల్లు అర్జున్ గారి యాక్టింగ్ మాత్రం పీక్స్ లెవెల్ ఉంది.
బీజిఎం ఎలా ఉంది?
బీజిఎం అద్భుతం, పర్లేదు బాగానే ఉంది. బట్ ఫస్ట్ పుష్ప వన్ కన్నా పుష్ప టూ లో బాగా కూడా డిఎస్ అది నేను చెప్ప మేజర్.
క్లైమాక్స్ క్లైమాక్స్ బాగుందా?
క్లైమాక్స్ కూడా బాగుంది, సెంటిమెంట్ కూడా పండింది మెయిన్. చాలా బాగుంది, నీట్గా ఉంది సినిమా. చాలా బాగా తీసాడు సినిమా. సినిమాకి twelve hundred to fifteen hundred crores రావచ్చు సినిమాకి.
మూడో పార్ట్ ఉంది అంటున్నారు కదా, దాని మీద ఏమైనా?
పాటు పుష్ప త్రీ ర్యాంపేజ్ అంట, అదే దాని గురించి చూడాలి. అయితే ఇంకా ఉన్న నేషనల్ వైడ్ గా పుష్ప తన మార్కెట్ పెంచుకుంటూ వెళ్ళిపోతుంది.
అర్జున్ ని చాలా హైప్ చేశారు. అల్లు అర్జున్ యాక్టింగ్ చాలా బాగుంది.
ఎలివేషన్స్ బాగున్నాయి.
అంతా ఎలివేషన్స్
హైలైట్ సీన్స్ అంటే ఏం చెప్తారు మూవీలో?
అన్ని బాగానే ఉన్నాయి.
స్టోరీ బాగుంది.
స్టోరీ బాగుంది. ఎమోషనల్ గా లాస్ట్ కి ఎమోషనల్ గా పెట్టి క్లోజ్ చేశారు. ఎండింగ్ ఒక మళ్ళీ ట్విస్ట్.
ఫస్ట్ పార్ట్ బాగుంది, సెకండ్ పార్ట్ బాగుంది?
ఫస్ట్ పార్ట్ నచ్చింది నాకైతే. దాక్షాయిని పార్ట్ కూడా నాకు కొంచెం ఫన్నీగా అనిపించింది.
Part one
part two బాగుంది.
అంటే సాంగ్స్ బాగున్నాయా మూవీలో?
నాకు పార్ట్ వన్ సాంగ్స్ నచ్చాయి. పార్ట్ టూ
సూపర్ ఉంది బ్రో. రామ్ పాడించాడు.
ఫైట్ సీన్స్ బాగున్నాయి. ఫైట్ సీన్స్
సూపర్. నిజంగా నచ్చింది. కొన్ని కొన్ని సీన్లో కొంచెం వేస్ట్ అనిపిస్తుంది, లాగ్ ఉంది కొన్ని సీన్లు మాత్రమే, మిగతా అన్ని సీన్లు ఓకే, బెటర్.
లాగ్ ఉంది అంటున్నారు.
లేదు, బాగుంది.
బ్రో, మూవీ ఎలా?
బానే ఉంది బ్రో, చూడొచ్చు.
లాగ్ ఉందన్నారు.
ఆ?
లాగ్ ఉందన్నారు.
లాగేం లేదన్న, కొంచెం కొంచెం ఉంది కానీ.
ఫస్ట్ పార్ట్ బాగుంది, ఈ పార్ట్ బాగుంది? ఫస్ట్ పార్ట్ బాగుంది.
ఫస్ట్ పార్ట్ కాదు, ఇదే బాగుంది.
తగ్గేది లేదు, బాగుందండి, సూపర్ ఉంది.
ఫస్ట్ పార్ట్ బాగుందా, ఈ పార్ట్ బాగుందా?
ఫస్ట్ సెకండ్ రెండు బాగున్నాయి.
B G M?
One man one man show, one man show చాలా బాగా చేశాడు.
ఎలా ఉంది?
బాగుంది.
ఎలా ఉంది? తగ్గేదలే, తగ్గేదలే అంతే.
వైరల్ అయిన సీన్స్ కి ఎక్స్టెన్షన్ రాసినట్టుంది, సంబంధం లేని సైడ్ ట్రాక్ ఉంది.
ఫస్ట్ ఫస్ట్ పార్ట్ బాగుందా, సెకండ్ పార్ట్ బాగుందా?
ఫస్ట్ పార్టే బాగుంది, సెకండ్ పార్ట్ అసలు ఏది బాగాలేదు.
భయ్యా, ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగుంది.
ఫస్ట్ పార్ట్ బాగుంది, సెకండ్ పార్ట్ బాగుంది?
ఫస్ట్ పార్ట్ కంటిన్యూషన్ కదా, సెకండ్ పార్ట్ ఎట్లయినా బెటర్ అవుతుంది కాబట్టి చాలా బాగుంది. Song second songs, fight elevations అన్ని బాగున్నాయి. స్టోరీ కూడా బాగుంది. ఎక్స్పెక్ట్ చేసిన ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువ ఉంది. ఇంకా అన్ఎక్స్పెక్టెడ్ కూడా చాలా ఉన్నాయి.
సినిమా చాలా బాగుందండి, మామూలుగా లేదు అసలు. జాతర ఎపిసోడ్ అయితే అసలు ఇచ్చి వాడేసిండు. ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క లెవెల్, క్లైమాక్స్ మాత్రం వేరే లెవెల్. అసలు టూ థౌసండ్ క్రోర్స్ పక్కా అండి. మైండ్ బ్లోయింగ్ సినిమా మాత్రం, hundred percent super movie, excellent, बहुत अच्छा है मूवी. सब लोग आके दिखाओ थिएटर में, अच्छा है. दो हजार बराबर मारेंगे, दो हजार करोड़.
పార్ట్ వన్ లాగే ట్విస్ట్లు అవి చాలా బాగున్నాయి. అసలు తగ్గేదే లేదన్నట్టుంది మూవీ.